హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం కజ్జికాయలు చేయబోతున్నామండి. ఈ కజ్జికాయలు అనేది రకరకాలుగా చేసుకోవచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఇవి మనం ఎక్కువగా పండగలప్పుడే చేసుకుంటాం కదా. మామూలుగా అయితే సంక్రాంతికి స్పెషల్గా చేస్తారండి పిండి వంటల్లో. ఇది కూడా ఒక పాటుగా. ఇప్పుడు మనకి దీపావళి కూడా దగ్గరలోనే ఉంది కదా, ఇలా చేసి పెట్టుకున్నామంటే సింపుల్గా రెడీ అయిపోతుంది. అలానే కాకుండా స్వీట్ తినాలనుకున్నప్పుడు కూడా తినేయచ్చండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పులు మైదాపిండి తీసుకునేద్దాము. నేను మైదాపిండితో చేస్తూ ఉండానండి. ఒకవేళ మీకు మైదాపిండి ఇష్టం లేకపోతే ఒక కప్పు మైదాపిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేద్దాము. ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్లు నెయ్యి బాగా కరిగించుకోవాలండి. వేడి వేడి నెయ్యి ఇట్లా కరిగించుకునేసి పోసుకునేస్తే మనకి పైన అనేది క్రిస్పీగా వస్తుంది కజ్జికాయ అనేది. ఇట్లా వేడి వేడి నెయ్యి వేసుకున్నాం కదా, ఇప్పుడు స్పూన్తో ఒకసారి బాగా ఇట్లా కలుపుకునేయాలి. నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తోనే అనుకోవాలండి. ఇప్పుడు స్పూన్ తీసుకునేసి పక్కన పెట్టుకునేసి ఇప్పుడు చేత్తో కలుపుకునేద్దాము. నెయ్యి కొద్దిగా చల్లారిన తర్వాత చేయి పెట్టాలండి. ఇట్లా మొత్తం చేత్తో బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు పిండి అనేది మనకి ఎలా వచ్చిందో చూడండి. ఇలా పిడికెడుతో తీసుకున్నామంటే ముద్దగా రావాలండి పిండి అనేది, అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చినట్టు ఈ పిండి. ఒకవేళ ఇలా రాకపోతే ఇంకొద్దిగా నెయ్యి కూడా కాంచుకునేసి వేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ పిండి మనకి చపాతీ ముద్దలాగా రావాలండి. ఇట్లా మనకి పిండికి సరిపడే అన్ని నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం పిండినంతా ఇదిలాగా కలుపుకోవాలండి. చూసారు కదా, పిండి మనకి ఇట్లా రావాలి. ఇలా సాఫ్ట్గా రావాలండి పిండి అనేది. చేత్తో నొక్కినామంటే ఈజీగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకునేసి పక్కన ఉంచుకునేయాలి. మనకి ఇది నానే లోపల కజ్జికాయల్లోకి స్టఫింగ్ రెడీ చేసుకునేద్దాము. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా శనగ్గింజలు తీసుకునేసి మంట అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియంగా పెట్టుకోకూడదు. ఈ శనగ్గింజలు అనేది లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయింది కదా, మనకి ఇట్లా చేత్తో నలిపినామంటే పైన పొట్టు అనేది ఈజీగా వస్తే మనకి ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే పెనంలో మనము ఒక ముక్కాలు కప్పు నిండా నువ్వులు వేసుకోవాలండి. ఒక కప్పు శనగ్గింజలకి ముక్కాలు కప్పులు నువ్వులు అయితే సరిపోతుంది. ఈ నువ్వులను కూడా దోరగా ఫ్రై చేసుకునేద్దాము. ఇవి కూడా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇది కూడా ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే పూర్తిగా చల్లారుతుందండి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత అండి ఇది చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలి. నేను శనగ్గింజలకి పొట్టు తీయకుండా అలానే వేసినానండి మిక్సీ జార్లో. ఇప్పుడు ఇందులోనే నువ్వులు కూడా వేసుకునేసి దీన్ని బరగ్గా పట్టుకోవాలండి. మనం ఒకేసారి నున్నగా పట్టుకోకూడదు. ఇప్పుడు ఇందులో ఒక ఐదు ఆరు యాలక్కాయలు కూడా వేసుకునేసి దీన్ని కొద్దిగా బరగ్గా పట్టుకునేద్దాము. చూసారు కదా, మనకి ఇలా రావాలి పౌడర్ అనేది. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోంచి కొద్దిగా ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. కొద్దిగా అలానే మిక్సీ జార్లో ఉంచుకోవాలండి.
ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇంకొద్ది మిక్సీ జార్లో ఉంది కదా, ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పుట్నాల పప్పు వేసుకునేసి అలానే ఒక కప్పు ఫుల్గా బెల్లం వేసుకోవాలండి. కప్పు పై వరకు ఉంది చూడండి బెల్లం అనేది, కప్పు నిండుగా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కూడా వేసుకున్న తర్వాత దీన్ని కూడా పౌడర్ లాగా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మనకి పౌడర్ లాగా రావాలి. బెల్లం కూడా ఎక్కడ అతుక్కోకుండా బాగా వచ్చింది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి వేసుకునేద్దాము. ఇలా బౌల్లోకి మొత్తం వేసుకున్న తర్వాత మనం కొద్దిగా తీసి పెట్టినాం కదా శనగ్గింజల పొడి, అది కూడా వేసుకోవాలండి. దాన్ని కూడా ఇప్పుడు నున్నగా పట్టుకోవాలి. మనకి ఇలా అడుగున శనగ్గింజల పొడి కొద్దిగా ఉంటే బెల్లం అనేది అతుక్కోకుండా ఉంటుందని అలా వేసుకున్నానండి. ఇప్పుడు ఇది కూడా వేసుకునేసి దీన్ని కూడా పౌడర్ లాగా చేసుకునేసి మనము బెల్లం పొడిలోనే ఇది కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం వేసుకున్నాం కదా, సేమ్ ఇది కూడా మిక్సీ పట్టుకునేసి ఇందులోనే వేసుకునేసి దీన్ని కూడా బాగా కలుపుకునేద్దాము. ఎక్కడ ఉండలనేది లేకుండా ఇట్లా చేత్తోనే బాగా పొడి పొడిలాడుతూ కలుపుకోవాలండి. మనకి ఇది ఇట్లా పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా, పొడి పొడిగా వస్తేనే బాగుంటుంది కజ్జికాయలకు అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి పిండిని చూద్దాము. మనకి ఈ లోపల పిండి అనేది కూడా బాగా నానిపోయి ఉంటుంది. దీన్ని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందామండి. ఇంకొద్దిగా అట్లా కలుపుకున్నామంటే ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీన్ని రెండు ముద్దలుగా చేసుకునేద్దాము. ఇలా రెండు ఉంటలుగా చేసుకుంటే మనకి కజ్జికాయలు ఒత్తేది లేకపోతే ఎలా చేయాలనేది ఈజీగా చూపిస్తానండి. ఇలా రెండు ఉండలుగా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక ఉండని పక్కన పెట్టుకునేసి ఇంకొక ఉండని బాగా రుద్దుకునేద్దామండి. ఎంత వీలైతే అంత పల్చగా మనం ఎక్కడైతే రుద్దుకునేద్దామో అక్కడ పెట్టుకునేసి చేత్తో ఇట్లా బాగా నొక్కుకునేసి దీని మీద పొడిపిండి చల్లుకోవాలి. మనకి మైదా పిండి అయితేనే మనకి ఈజీగా ఉంటుందండి. ఇలా పొడిపిండి చల్లుకున్న తర్వాత ఎంత వీలైతే అంత పల్చగా రుద్దుకోవాలి. ఇది ఈ కజ్జికాయలు చేసేప్పుడు ఇద్దరుంటే ఈజీగా అయిపోతుందండి. ఒక్కరున్నారంటే ఇట్లా చేసుకున్నా కూడా టైం అనేది సేవ్ అవుతుంది. చూసారు కదా, ఇంత పల్చగా ఉండాలి. ఇంత పల్చగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం రౌండ్ షేప్ చేసుకునే దానికి ఇలాంటి బాక్స్ మూత ఏదన్నా ఒకటి తీసుకునేసి మనకి ఈ షేప్ అనేది కొద్దిగా కూసుగా ఉండాలండి. ఇప్పుడు ఇట్లా పెట్టుకునేసి రౌండ్గా చేసుకునేయాలి. మనం తీసుకునే మూతను బట్టి పూరి అనేది అంత సైజు వస్తుందండి. నేను కొంచెం పెద్దది తీసుకున్నాను కాబట్టి పెద్ద రౌండ్గా పెద్ద పూరిగా వచ్చింది. మనం తీసుకున్న రుద్దుకున్న దానికి నాలుగు వచ్చినాయి. ఇప్పుడు ఈ సైడ్ నుండే పిండి తీసుకునేసి ఈ పిండి కూడా ఆరిపోకుండా మూతేసి పక్కన పెట్టుకునేద్దాము. ఇప్పుడు దీన్ని ఒకటి తీసి చూపిస్తూ ఉన్నాను చూడండి, కరెక్ట్గా వచ్చింది కదా. ఒకవేళ ఇది కొంచెం మందంగా ఉంది అనుకున్నప్పుడు ఇంకొంచెం పూరి కర్రతో ఇట్లా రుద్దుకునేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము పిండి ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలండి. మనకు ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ స్పూన్ తీసేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న దానికి ఇట్లా సైడును కొంచెం తేమ చేసుకోవాలి. ఇట్లా తేమ చేసుకున్నామంటే మనకి ఈ కజ్జికాయలు అనేది చీలకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం తేమ చేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా మడుచుకోవాలండి. ఇది చేత్తో చేసే విధానం చూపిస్తూ ఉన్నాను. ఇలా మడుచుకున్న తర్వాత ఈ సైడును కూడా ఇట్లా నొక్కుకోవాలి చిన్నగా. ఇట్లా ప్రెస్ చేస్తా నొక్కినామంటే మనకి ఇది ఆయిల్లో వేసినప్పుడు ఇవి చీలకుండా కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు మనము ఇలాంటి స్పోక్ స్పూన్ ఒకటి తీసుకునేసి మనకి షేప్ కోసం ఇట్లా పెట్టుకోవాలండి.
మనకి చేత్తో కూడా ఈజీగా వస్తుంది. కానీ చేత్తో చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి సైడున పిండి అనేది రాదండి. కాబట్టి పొడి పిండి కొద్దిగా ఎక్కువ కలుపుకోవాలి. మనకి చేత్తో కరెక్ట్గా చేసుకుంటాం కదా, అదే కర్జికాయ గొట్టంలో చేసుకున్నామంటే సైడున పిండి అనేది వస్తుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా ప్లేట్లో వేసుకున్నాం కదా మనం చేసుకునేటి, మిగతాటి కూడా ఇదేలాగా చేసుకోవాలండి. మనం ఇట్లా ఒకసారి ఎన్ని సరిపోతే అన్ని చేసుకునేసి మళ్ళీ మిగతాటి చేసుకోవాలి. నేనైతే ఒక ఆరు చేసినానండి. ఇట్లా మొత్తం ఇప్పుడు నాలుగు ఉన్నాయి కదా, ఇంకా రెండు చేసుకునేసి ఆరు మొత్తం ఒకేసారి కాల్చుకునేద్దాము. ఒకవేళ మనకి ఇక్కడ సైడుని ఏదన్నా ఎక్స్ట్రాగా ఉంది అనుకున్నప్పుడు ఇట్లా చాకుతో కట్ చేసుకోండి, నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనము అదే మాదిరిగా డిజైన్ పెట్టుకునేద్దాము స్పూన్తో. కర్జికాయలు చేసేప్పుడు ఇద్దరు మనుషులు ఉన్నారంటే ఈజీగా అయిపోతుందండి. ఒక్కరుంటే కొంచెం టైం అవుతుంది కానీ చేసుకోవచ్చు. మొత్తం ఇలా చేసుకున్నాం కదా, నేనైతే ఆరు చేసుకున్నానండి. ఆరు చేసుకున్న తర్వాత ఇవి కాల్చుకున్న తర్వాత మిగతాటి చేసుకునేద్దాము. అన్నీ ఒకేసారి చేసి పెట్టుకునేస్తే ఆరిపోతాయి. చూసారు కదా, ఇలా ఆరు చేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇందులో సరిపడేంత ఆయిల్ వేసుకునేద్దాము. ఇట్లా మొత్తం ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీటెక్కిందా లేదా అని కొద్దిగా పిండి వేసి చూద్దామండి. చూసారా, ఇలా రావాలి మనకి. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా దీనికి ఎన్ని అయితే సరిపోతాయో అన్ని వేసుకునేద్దాము. నేనైతే ఒక మూడు వేసుకున్నానండి. ఇలా మూడు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఉన్నాక దీన్ని చిన్నగా జల్లెడ గెంటుతో అటు ఇటు తిప్పుకోవాలి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి కజ్జికాయలు ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే మనకి ఇవి తొందరగా మాడిపోయినట్టుంటాయి. మనకి కలిపేప్పుడు పిండి బాగుండిందంటే పైన ఇట్లా క్రిస్పీగా పొంగుతాయండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయినాయి. మిగతాటి కూడా ఇలానే చేసుకునేద్దాము. ఇప్పుడు మిగిలిన పిండి ఉంది కదా, ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలండి. మనకి ఈ పిండికి ఎన్ని ముద్దలు అయితే ఎన్ని ఉండలు అయితే అన్ని ఉండలుగా చేసుకునేద్దాము. చేసుకునేసి అన్నీ ఒకేసారి రుద్ది పెట్టుకునేసి నొక్కుకునేస్తే సరిపోతుందండి. ఇట్లా ఒక ఉండను తీసుకునేసి మనం పైన పొడి పిండి చల్లుకునేసి పల్చగా రుద్దుకునేద్దాము. మనం అన్నీ ఒకేసారి చేసి పెట్టుకున్నామంటే కర్జికాయలు గొట్టంతో ఒత్తేసినామంటే ఈజీగా అయిపోతుందండి. చూసారా, ఇలా రావాలి. మిగతాటి అన్నీ ఇలానే చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కర్జికాయలు ఒత్తుకుంటాం కదా, అది తీసుకునేసి దీని మీద కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలండి. నేనైతే ఇలా ప్లాస్టిక్ ఉంటే తీసుకుంటా ఉన్నాను. ఒకవేళ చెక్కదున్నా కూడా చేసుకోవచ్చు అండి, మన కాడ ఏది ఉంటే దాంతో చేసుకోవచ్చు. ఇలా పొడిపిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఒక పూరి పెట్టుకునేసి దీనికి మనకి ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండి వేసుకునేద్దాము. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి కూడా సేమ్ ఇదేలాగా సైడునంతా తేమ చేసుకోవాలి. ఇలా నీళ్ళని తేమ చేసేదానివల్ల మనకి ఇది చీలిపోకుండా వస్తుంది కదా. ఇట్లా మొత్తం నొక్కుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చిన్నగా ప్రెస్ చేసుకునేసి సైడ్ ఉండే పిండి అంతా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకునేసి కజ్జికాయ చూద్దాము.
చూసారు కదా, మనకి కజ్జికాయ అనేది కూడా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో వేసుకునేసి మిగతాటి అన్నీ కూడా సేమ్ ఇదేలాగా చేసుకుందామండి. మనం ఒక్కరు చేసుకున్నప్పుడు ఇలా కొన్ని చేసి పెట్టుకునేసి అవన్నీ కాల్చుకున్న తర్వాత ఫ్రై చేసుకున్నాక మళ్ళీ ఇంకొన్ని చేసుకునేస్తే ఈజీగా అయిపోతుంది. ఒకవేళ ఇద్దరు ఉన్నారంటే ఒకరు ఇట్లా నొక్కుతూ ఉంటే ఇంకొకరు ఫ్రై చేసుకోవచ్చండి. ఇట్లా మొత్తం అన్నీ ఇదేలాగా చేసుకునేసి దీన్ని ఫ్రై చేసుకునేద్దాము. మనం ఎన్ని అయితే చేసి పెట్టుకున్నామో అన్నీ ఇదేలాగా నొక్కుకోవాలండి. చూసారా, ఇన్ని వచ్చినాయి మనకి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇది నూనెలో వేసుకునేసి దీన్ని కూడా ఫ్రై చేసుకునేద్దాము. మనకి ఈ సైడున పిండి వచ్చి ఉంటుంది కదా నొక్కుకున్నప్పుడు, అది కూడా వేస్ట్ అవ్వదండి. చపాతీలాగా చేసుకోవచ్చు. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇలా తీసి వేసుకునేద్దాము ఒక ప్లేట్లో. మనం తీసుకున్న స్టఫింగ్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. చపాతీ పిండి కూడా ఇది ఈ మాదిరిగా మిగిలింది కొంచెము. ఇప్పుడు దీన్ని కూడా ఏదైనా పూరీలాగా చేసుకోవచ్చు. మనం తీసుకున్న కొలతలు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మిగతాటి కూడా ఇదేలాగా ఫ్రై చేసుకునేద్దాము కజ్జికాయల్ని. చూసారు కదా, ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఇవి ఒక ఇరవై రోజులైనా నిలువ ఉంటాయండి. ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు తినచ్చు. ఇందులో వేసినవి అన్నీ కూడా మన ఒంటికి బలం వచ్చేటివే కదండి. నువ్వులైనా, బెల్లమైనా, శనగ్గింజలైనా, ఇదే ఏ పుట్నాలైనా ఏదైనా ఒంటికి మంచిదే కదా. పైన కూడా క్రిస్పీగా ఉందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.